అలాగే ఈ బెయిల్ రద్దు పిటిషన్ కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది కాబట్టి వేరే కోర్టుకు మార్చమన్నారు. అసలు నాకు ఆ కారణాలు కావాలి, ఎందుకు ఆలస్యమైందో డీటెయిల్డ్గా. ఏముంటుందంటే కారణం చెప్పడానికి? వారానికి 60 లక్షలు ఖర్చు అవుతుంది, అంచేత నేను ముఖ్యమంత్రిని, సో కాబట్టి నాకు టైం కావాలంటే, అయితే ఒక ముఖ్యమంత్రి కాబట్టి అడుగుతున్నాడు, అయితే బెయిల్ రద్దు చేశారా అని చెప్పి వెంటనే జడ్జి గారు అనొచ్చు. సో ఏమీ చెప్పలేక మీనమేషాలు లెక్కిస్తూ మెమ్మెమ్మ తత్తత్త అని అంటే, సరే ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా, సో అంచేత ఆగస్టు 5కి వాయిదా వేస్తున్నాను అని అంటూ, but the trial shall go on అని చెప్పి అన్నారు. మరి చూడాలి ఇప్పటికైనా మరి వీరు పిలుస్తారా, హైదరాబాద్లోని సిబిఐ కోర్టు వారు వస్తారా అనేది it's a billion dollar question. ఏముంది, లాయర్లు వెళ్తారు, నాలుగు చివాట్లు తింటారు, they are extremely sorry milord, pardon us milord అంటారు అనుకుంటున్నాను నేను. బట్ ఏదేమైనా ఎంత గొప్ప లాయర్ని ఇతను నియమించినా న్యాయానికి ఎప్పుడు బలం ఉంటుంది. నేను చేస్తున్నది ఒంటరి పోరాటం, నాకు ఏ పార్టీల మద్దతు లేదు. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది నాకు ఏ పార్టీల మద్దతు లేదు, ఎందుకంటే నేను ఏ పార్టీలో సభ్యుడు కాదు. సో కాబట్టి సభ్యుడు కాని వారికి మద్దతు ఎవరు అని అంటున్నారు మరి. సో కానీ ఈ పోరాటం రాష్ట్ర ప్రజల కోసం, చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అనే ఆరాటంతో, ఉబలాటంతో నేను చేసిన పోరాటం. ఎందుకంటే ఇది నా గొప్పల కోసం నేను చేసిన పోరాటం కాదు. నా పదవి నేను అనుభవించవచ్చు. 5 సంవత్సరాల పాటు నాకు వచ్చిన పదవిని ఎవడైనా అనుభవించాలనే చూస్తాడు. నిన్న మొన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు కొద్దిమంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. ఏ రోజు కూడా పోరాటం సంగతి దేవుడు ఎరుగు. పెదవి విప్పి మాట్లాడిన మాట ఒక్కటి చూపెట్టినా నేను సీట్ అడగను ఈ కూటమిని. ఏ ఒక్కడైనా సరే ఈ 10 రోజుల్లో జాయిన్ అయిన ఏ ఒక్కడైనా 3 నెలల ముందు జగన్మోహన్ రెడ్డిని ఈ రకంగా ప్రశ్నించారు అని చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటాను. అంతమందికి సీట్లు ఇచ్చిన ఈ కూటమి భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన నిన్న ఒక ఎంపీ అభ్యర్థిని కూడా ఇచ్చారు, వారైనా కావచ్చు, తెలుగుదేశమైనా కావచ్చు. నాకు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మీద నేను చేసిన పోరాటమే నాకు శాపమా? ఎటువంటి ఆపేక్ష లేకుండా అందరందరూ పార్టీలు పెట్టుకుంటున్నారు. నాకు రాజకీయంగా